అమ్మా సంధ్య,
చెప్పండి నాన్న.
ఆ రోజు మన ఇంటికొచ్చి ఒకళ్ళు సంబంధం చూశారు కదా, వాళ్ళు ఫోన్ చేశారమ్మా.
అవును, అరుణ్ సార్. ఏంటి? ఏమన్నారు నాన్న?
ఆలోచించి చెప్తానని చెప్పారు కదా, ఇంతవరకు ఏ సమాధానం చెప్పలేదని, అదే ఏంటని తెలుసుకుంటానికి ఫోన్ చేశానని చెప్పాడమ్మా.
మీరేం చెప్పారు నాన్న?
మా అమ్మాయి సంధ్యాని అడిగి మీకు నేను సమాధానం చెప్తానండి అని చెప్పాను.
నాన్న, ఇప్పుడే డబ్బు సమస్య తీరింది. ఆ అప్పు కొద్ది కొద్దిగా తీర్చాలి. ఆలోగా పెళ్ళి అది ఇది అంటూ ఏం వద్దు నాన్నా.
అమ్మా, అరుణ్ణి చూస్తే చాలా మంచివాళ్లా ఉన్నాడు. అతన్ని మనం అక్కర్లేదని వదిలేస్తే అటువంటి ఇంకొక కుర్రోణ్ణి మనమే వెతుక్కుంటూ వెళ్ళాలమ్మా. అది చాలా కష్టమమ్మా.
నాన్నా, దానికోసం నేనిప్పుడు పెళ్లి చేసుకోగలనా?
దానికని కాదమ్మా, మంచి సంబంధం వాళ్లుగా మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వద్దంటామనేది అంత మంచిది కాదమ్మా.
అర్థం చేసుకోవట్లేదు. అరుణ్ వాళ్ళమ్మ దురాశగలది. డబ్బడిగి నన్ను హింసిస్తుంది, మన కుటుంబాన్ని అవమానిస్తుంది.
ఏంటమ్మా ఆలోచిస్తున్నావు?
నాన్నా, అంటున్నానని తప్పుగా అనుకోకండి. అరుణ్ మంచివారే, కానీ వాళ్ళ అమ్మా నాన్నలు ఎలాంటి వాళ్ళో మనకి తెలియదు కదా నాన్నా.
ఏంటమ్మా నువ్వు, మనకు వాళ్ళ ముఖ్యం, అరుణే కదా ముఖ్యం, అతనితోనే కదా నువ్వు జీవిస్తావు.
నాన్నా, అరుణ్తోనే నేను జీవిస్తాను, కానీ వాళ్ళ అమ్మగారు నాన్నగారు నాతో పాటే కదా నాన్న ఉంటారు. ఒకవేళ వాళ్ళు మంచివాళ్ళు కాకపోతే నేనేం చేయను నాన్నా? నేనే కదా కష్టపడాలి.
నువ్వు చెప్పేదేంటమ్మా?
కొన్నాళ్ళు ఓపిక పట్టండి, వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలుసుకుందాం.
నేనొక పంచైనా నేను కావాలంటే ఆ చుట్టుపక్కలకి వెళ్ళి వాళ్ళెవరు ఎటువంటి వాళ్ళని విచారించరానా?
అలాంటిదేం వద్దు నాన్నా.
మరి ఏం చేయమంటావు తల్లి?
వాళ్ళ గురించి నేనే విచారిస్తాను. మంచివాళ్లైతే వెంటనే నిశ్చయం చేసుకుందాం.
ఇలా చూడు సంధ్య, నువ్వు చెప్పేదే కరెక్టమ్మా. పెళ్ళి అంటే 100 సంవత్సరాలు భార్యాభర్త కలిసి ఉంటామని పెద్దవాళ్ళు ఊరికే చెప్పారా? నేను కూడా కొంచెం అవసరపడ్డాను కదమ్మా. కానీ నువ్వు కంగారు పడకుండా నిదానంగా నిర్ణయం తీసుకున్నావమ్మా. <laughs> సరేమ్మా, నువ్వు బాగా విచారించి చెప్పు, ఏదైనా సరే అప్పుడు చూసుకుందాం, సరేనా?
సరే నాన్నా.
<laughs>
అబ్బా, ఎలాగో మేనేజ్ చేసేసాను. అరుణ్ వాళ్ళమ్మ నన్ను బెదిరించడం చెప్తే నాన్న చాలా బాధపడతారు.
మా అమ్మా,
ఆ ఏంట్రా, ఏదన్నా సమస్య?
మన జీవితంలో ఎవరిని చూసి మాట్లాడకూడదు, ఎవరిని కలవకూడదు అనుకున్నామో ఆ వ్యక్తిని చూడాల్సి వచ్చింది.
ఏమంటున్నావురా?
పొద్దున్న రోడ్లో.
బండిని కాస్త మెల్లగా నడపండి, వేగంగా డ్రైవ్ చేయొద్దు బాబు.
హలో మిస్టర్, ఎలాగో మీ బండిని నేను ఢీకొట్టలేదుగా, ఇంకెందుకు మీరు ఓవర్గా మాట్లాడుతున్నారు?
మన మధ్య గొడవలెందుకు?
ఏవయ్యా, మన మధ్య ఎందుకు గొడవ? మనమిద్దరు ఏంటి బంధువులా?
బంధువులం కాదు, దానికన్నా కొంచెం పైనే.
మీకు మాకు బంధం ఎప్పుడు తెగిపోయింది. నువ్వెవరో నేనెవరో. ఎప్పుడైతే నన్ను మా అమ్మని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారో అప్పుడే మన ఇద్దరికీ ఉన్న బంధం తెగిపోయింది. ఏవయ్యా, ఇక నీ నోట్లో నుంచి ఒక్క మాట వచ్చినా మర్యాద జాగ్రత్త.
ఏంట్రా నువ్వు ఆయనతో గొడవపడి రావడం ఏమిట్రా?
మరి గొడవ పడకుండా బుజ్జగించి రమ్మంటావా?
అది కాదురా.
అమ్మా, మీరు మాట్లాడే తీరును చూస్తుంటే మళ్ళీ అతనితో చేతులు కలుపుతారనుకుంటాను.
రే, ఏంట్రా ఇలా అంతా మాట్లాడుతున్నావు?
ఇలా చూడమ్మా, నేను అప్పుడు చెప్పినట్టే ఇప్పుడు చెప్తున్నాను. మనకి సంబంధించినంతవరకు అతను చనిపోయాడు. అతన్ని క్షమించి మళ్ళీ మీరు దగ్గర లాక్కున్నట్టు నాకు తెలిసిందనుకోండి, నేను చనిపోతాను.
రే రే, ఏంట్రా నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
అసలే మనిషమ్మా, అతను నాతోనే ప్రేమగా మాట్లాడుతున్నట్టు నటించాడు చూసావా? ఆ వ్యక్తి నేను లేని సమయంలో ఇంటికొచ్చి అతను డ్రామాలు గేమాలు చేస్తే మీ మనసు మారిపోతుందేమోని భయం వేస్తుందమ్మా.
రే, నేనలా మారన్రా. కొద్ది రోజులైతే కొన్ని గాయాల మచ్చలు మానిపోతాయి, కొన్ని గాయాల మచ్చలు చచ్చేంతవరకు మానవు. నా జీవితంలో ఆయన వల్ల ఏర్పడిన గాయం అటువంటిదేరా, మచ్చ ఉంటూనే ఉంటుంది. భార్య ఉండగానే ఇంకొక దానితో లేచిపోయిన భర్తని క్షమించి అంగీకరించే గుణం ఎవరికుంటుందిరా చెప్పరా? ఆయన మాత్రం నా దృష్టిలో భర్తే కాదురా. కావాలంటే చెప్పు, ఆయన కట్టిన తాళిని తీసి పారేయమంటావా?
అమ్మా,
చెప్పు బాబూ. ఆయన్ని నా మనసులోంచి తీసి పారేసిన తర్వాత ఆయన కట్టిన తాళిని మాత్రం నేనెందుకు భారంగా మోస్తూ ఉండాలి? చెప్పు బాబూ. నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు కదా. ఆడవాళ్లకి తన భర్త మంచివాడో చెడ్డవాడో తాళి కట్టిన వాణ్ణి దైవంగా భావిస్తారు. నా భర్త చెడ్డవాడే, నేను అతన్ని దైవంగా భావించడం లేదు. కాని ఊరి వాళ్ళందరి కోసం ఆయన కట్టిన తాళిని నేను మోస్తున్నాను. నిద్దట్లో దొర్లుతూ పడుకునేటప్పుడు తాళి గుచ్చుకునేదానికంటే ఆయన వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోవడమే నొప్పిగా ఉంది తెలుసా? తండ్రి లేకుండా నా కొడుకు ప్రతిరోజు పడే బాధను చూసి నేను ఒంటరిగా చాటుగా వెళ్ళి ఎన్నిసార్లు ఏడ్చేదాన్నో తెలుసా?
అమ్మా,
సతీష్, నీ తల్లి ప్రేమకే కట్టుబడుతుందిరా. కాని నీ తండ్రి వేసే వేషాలకి కట్టుబడి నేను ఏ రోజు మారిపోన్రా. ఎవరి దయ లేకుండా నా కొడుకు ఇంత స్థాయికి ఎదిగాడని తలుచుకుంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఏడోకు నాన్న. ఇలాంటి భార్యని కొడుకుని వదిలేసి ఇంకో దాంతో పారిపోయానని ఆయన తలుచుకుని తలుచుకుని చావాలరా. నువ్వు అనుకుంటున్నట్టు నేనెప్పటికీ మారన్రా. నువ్వేరా నా ప్రపంచం, నువ్వేరా నా సర్వస్వం.
నన్ను క్షమించమ్మా. అమ్మా, క్షమించమ్మా.
ఏంటో సుసి, మనం ఒక ప్లాన్ వేస్తే ఆ దేవుడు ఒక ప్లాన్ వేస్తున్నాడు.
ఆ దేవుడేమీ ప్లాన్ చేయలేదు, ఈ అరుణే చేస్తున్నాడు. ఇన్ని రోజులు నా మాటకి ఎదురు చెప్పనివాడు ఇప్పుడు వాడే ఒక అమ్మాయిని చూసొచ్చి వాడే నిర్ణయం తీసుకుంటున్నాడు. టీ తాగి రావాలన్నా సరే నన్ను అడిగే వెళ్ళి టీ తాగేవాడు. కాని ఇప్పుడేమో నాకు తెలియకుండా నన్ను అడగకుండా ఆ అమ్మాయికి 1,00,000 రూపాయలు ఇచ్చొచ్చాడు.
వాడికి చూసిన అమ్మాయికి డబ్బు లేదంటున్నావు, పెద్ద అందగత్తె కాదంటున్నావు, ఇంక ఎలా ఆడు దాని బొట్లో పడ్డాడు?
పడిపోయాడో లేదా వీణ్ణెక్కడికన్నా తీసుకెళ్లి పడేసిందో ఎవరికి తెలుసు.
ఒక పని చేస్తే దాన్ని బెదిరించి చూద్దామంటావా?
అమ్మాయిని చూసి రావడానికి వెళ్ళినప్పుడు బెదిరించాను. అది తప్పుకున్నా సరే వీడు వెంటపడుతున్నాడు.
దాన్ని అరుణ్ పెళ్లి చేసుకోకుండా మనం అడ్డుపడాలి, అంతేగా? నేను చూసుకుంటానులే. దాని పేరు చెప్పు, దాని ఫోటో ఉంటే చూపించు.
ఆ అమ్మాయిని నువ్వు చూడలేదు కదా? ఉండు ఒక్క నిమిషం, వాట్సాప్లో పంపాను చూడు.
దీని పేరు సంధ్య కదా?
తను నీకు తెలుసా?
తెలుసు అని అడుగుతున్నావా? ఇది ఒకరోజు 1,00,000 రూపాయలు అడిగి నా దగ్గరకు వచ్చింది. ఏం కావాలి?
సార్, నాకు డబ్బు 1,00,000 రూపాయలు కావాలి.
మీ దగ్గర ఏముందని అడుగుతున్నారు?
నా దగ్గర ఏం లేదు సార్.
నువ్వేగా డబ్బు ఎలాగైనా ఇమ్మని చెప్పావు.
చేతీరా.
ఇదే జరిగింది.
ఓరి మూర్ఖుడా, అప్పుడే దాన్ని చంపేసుండొచ్చుగా. నీ మీద చేయి చేసుకుంది, దాన్ని ఊరికే వదిలేశావా? ఛే!
నా పరిస్థితి అటువంటిది.
దాన్ని నువ్వు ఏం చేస్తావో ఏమిటో నాకు తెలీదు. అది పెళ్లికి అస్సలు ఒప్పుకోకూడదు. అరుణ్ దాన్ని బతిమిలాడి బతిమిలాడి చివరికి వదిలేయాలి.
నా చెంప మీద అది కొట్టినందుకే దాని మీద నేను పగ తీర్చుకోవాలని అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు <laughs> ఆ సంధ్య నీ జీవితంలోనూ ఆడుకుంటుందా? దాన్ని వదలకూడదు. ఇకపై దాన్ని వదిలిపెట్టామనుకో, నేను వదలను. ఇకపై దానికి ఉంది.
ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి ఆ సంధ్య ప్రవేశించాలని చూస్తోంది. దాన్ని దారి తప్పించేంతవరకు నాకు నిద్ర పట్టదు. నువ్వు బయలుదేరు. ఎవరికంట పడకుండా వచ్చిన దారినే వెళ్తాను. నువ్వు బయలుదేరు.
<laughs>
బాబు.
సార్.
వచ్చి చాలాసేపయిందా?
లేదు సార్, ఇప్పుడే వచ్చాను. ఏదో మాట్లాడాలన్నారు.
మా సంధ్య దగ్గర పెళ్లి విషయం నేను మాట్లాడాను బాబు.
తను ఏమంది సార్?
ఇంకా కొంచెం టైం కావాలని చెప్తుంది.
ఏంటి సార్, ఇంకా టైం కావాలందా?
అవును బాబు.
ఒకవేళ మీ అమ్మాయికి ఈ పెళ్ళంటే ఇష్టం లేదేమో, లేదంటే నేను నచ్చకపోయి ఉండొచ్చు.
అటువంటిదేదీ లేదు బాబు. పెళ్ళంటే అది సాధారణమైంది కాదు కదా, ఇద్దరి జీవితం కదా బాబు.
తను ఇంకా మీ కుటుంబంలో ఉన్న వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఆశపడుతుంది.
దాందే ఉంది సార్, తెలుసుకోమనండి. మా అమ్మ చాలా మంచివారు, మా నాన్నగారు అంతకన్నా మంచివారు.
<laughs>
మీ అమ్మాయి కట్టుబట్టలతో మా ఇంటికొస్తే సరిపోతుంది. మేం మీ అమ్మాయిని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాం.
చాలా మంచిది బాబు, సంతోషం. మీ అమ్మా నాన్న గురించి మీరు చెప్తున్నారు సరే, నా కూతురు తృప్తి కోసం తను కూడా తెలుసుకొని ఉండే.
సరే సార్, అది కూడా మంచిదే.
మీది చాలా మంచి మనసు. మీలాంటి ఒక మంచి మనిషి మా కుటుంబానికి అల్లుడిగా వస్తే నా భారం తగ్గిపోతుంది. నా రెండో కూతురు కూడా చదువు ఫినిష్ చేసి మంచి ఉద్యోగానికి వెళ్ళిందంటే తనకు కూడా తొందరగానే పెళ్లి చేసి పెట్టేయొచ్చు కదా బాబు.
సార్, మీ మంచి మనసుకి అన్నీ బాగానే జరుగుతాయి సార్, మీరేం దిగులు పడకండి.
అది కాదు, ఈ విషయాన్ని ఫోన్లో చెప్తే అంత బాగుండదని మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను.
మంచిది సార్. సరే రండి, ఏమైనా తిని వెళ్దాం.
పర్వాలేదు బాబు. నేను ఎక్కడికెళ్ళానో తెలియక మా అమ్మ వెతుకుతూ ఉంటుంది. నేను ఇంకొకసారి కలిసినప్పుడు తాగుతాను. వస్తాను బాబు.
సార్, కాస్త ఇలా వస్తారా?
ఏంటండి?
చాలాసేపటి నుంచి ఇక్కడే ఉంటున్నారా?
అవును, ఎందుకు అడుగుతున్నారు?
ఇక్కడికి లవ్వర్ వస్తానంది, చాలాసేపటి నుంచి వెయిట్ చేసినా రాలేదు.
ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా.
ఫోన్ చేశాను సార్, స్విచ్ ఆఫ్ అని వస్తోంది. తినే సార్ ఆ అమ్మాయి. ఏం సార్ షాక్ అయ్యారు? ఇంతకుముందే ఈ అమ్మాయి మీకు తెలుసా?
లేదు, ఈ అమ్మాయే మీ లవరా?
అవును సార్, 3 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాం. అవును తెలీదంటున్నారు, మరి ఎందుకు ఇన్ని అడుగుతున్నారు సార్?
అది ఊరికే అడిగాను సార్.
ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు సార్. బయటకు వచ్చేటప్పుడు ఫుల్ ఛార్జ్ చేసుకుని రావాలని తెలియనట్టుంది సార్. ఛా!
ఏమైంది చెప్పు.
మేడం, మీరు చెప్పినట్టుగానే అతను ముందుకు వెళ్ళి మాట్లాడాను. అతను పిచ్చెక్కిపోయాడు మేడం.
<laughs>
ఇక నుంచి అతను సంధ్య గురించి కలలో కూడా ఊహించుకోలేడు మేడం. అతన్ని మొహం చూడాలి గాని అల్లం తిన్న కోతిలా అతని మొహం పూర్తిగా మాడిపోయింది.
ఓకే, నీతో మాట్లాడిన పేమెంట్ నీ అకౌంట్కి పంపిస్తాను, ఓకేనా?
Okay madam.
ఇలా చూడు, వాడు నిన్ను ఎక్కడైనా కలిస్తే ఏం చేస్తావు?
చెప్పండి మేడం. సంధ్యాకు లవర్గానే మెయింటైన్ చేస్తాను మేడం.
అది అలాగే చెయ్యాలి.
మేడం, ఇలాంటి పని ఏదైనా ఉంటే నన్ను పిలవండి మేడం.
ఇకపై నిన్ను అప్పుడప్పుడు పిలుస్తాను, దిగులు పడకు, ఓకేనా?
సరే మేడం, thank you madam.
అరుణ్, నీ కథ సమాప్తి చెందుతుంది.
నాన్నగారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఉదయం నుంచి కనపడడం లేదు. సరే, ఫోన్ చేసి చూద్దాం.
అమ్మా సంధ్య,
నాన్న, ఎక్కడికి వెళ్ళిపోయారు నాన్న?
అదేంటంటే నేను గుడికి వెళ్ళానమ్మా.
మీకే ఫోన్ ట్రై చేస్తున్నాను. ఏం నాన్న, పొద్దున్నే గుడికెళ్ళొచ్చారు, ఏదైనా విశేషమా?
అటువంటిదేదీ లేదమ్మా. మనకున్న అప్పులన్నీ తీరిపోయాయి కదా, మనసు సంతోషంగా ఉంది. అందుకే గుడికి వెళ్ళి అలాగే అరుణ్ కూడా అక్కడికి రమ్మని చెప్పాను. అతన్ని కూడా కలిసి వస్తున్నా.
ఏం నాన్న ఇది, ఆయన ఎందుకు రమ్మన్నారు?
అది కాదమ్మా, అతను ఫోన్ చేసి అడిగాడు కదా, మనం అలాంటప్పుడు ఫోన్లో బదులు చెప్తే బాగోదు కదా, అందుకే అతన్ని అక్కడికి రమ్మని చెప్పి కలుసుకున్నాను. నీకు కొంచెం టైం కావాలని చెప్పావు కదా, అది నేను అతనికి చెప్పాను.
ఏంటి నాన్న ఇది, దీనికి ఆయన్ని పిలిపించి మాట్లాడాలా?
అమ్మా, అప్పుడే మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు. లేకపోతే వేరే సంబంధం చూసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారమ్మా. ఇంకొక సంబంధం కోసం మనం కూడా తిరగాలి కదా. మన దగ్గరకు వచ్చిన సంబంధం వదిలేసి మన అర్హతకు మించి మనం ఆలోచించకూడదు కదమ్మా.
మీరు చెప్పేది కరెక్టే నాన్న. సరే నాన్న, వెళ్ళి భోంచేసి కొట్టుకు వెళ్ళండి.
అమ్మా సంధ్య, ఆ అరుణ్ అమ్మా నాన్న గురించి ఎంత తొందరగా విచారించగలవో అంత తొందరగా విచారించు, డిలే చెయ్యొద్దు, అర్థమైందా?
సరే నాన్న.